హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ నమస్తే. APPSC గ్రూప్ టూ aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనకు APPSC గ్రూప్ టూ ప్రిలిమ్స్కి సంబంధించి హాల్ టికెట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క హాల్ టికెట్స్ అనేది మనము మన యొక్క ఫోన్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఎలానో చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? డైరెక్ట్గా ఏపీపీఎస్సి ఒక వెబ్సైట్లోకి వెళ్ళండి. అందులో మనకు ఫస్ట్గా మనకు డిస్ప్లే మనకు కనిపిస్తుంది, hall tickets for group two services notification number eleven are available for download అని. దాని మీద క్లిక్ here అని కూడా ఒకసారి క్లిక్ చేసినట్లయితే మనకు ఆ యొక్క క్లిక్ చేసిన వెంటనే మనకు అక్కడ రిజిస్ట్రేషన్ నెంబరు, అదేవిధంగా మనకు క్యాప్చా పాస్వర్డ్ అని ఎంటర్ చేసినట్లయితే మనము మన యొక్క హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సర్వర్ బిజీగా ఉన్నట్టుంది ఫ్రెండ్స్, అందుకే లేట్ అవుతుంది. ఇది ఈ విధంగా వస్తుంది, డౌన్లోడ్ your hall ticket అని వస్తుంది. ఇక్కడ ఓటీపీఆర్ ఐడి ఉంది కదా, మీరు ఏదైతే ఐడితో మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఫస్ట్ టైము, అదే మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. మీ యొక్క ఏదైతే పాస్వర్డ్ ఉందో ఆ యొక్క పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ క్యాప్చా వస్తుందండి. ఆ క్యాప్చా అక్కడ ఎంటర్ చేసినట్లయితే మీరు లాగిన్ అయ్యట్లయితే మీ యొక్క హాల్ టికెట్ అనేది ఉంటుంది. పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు బయటికి వెళ్ళి ఇక్కడ ప్రింట్అవుట్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మీ మొబైల్లోనే మీరే డౌన్లోడ్ చేసుకోవచ్చు ఇలా. Okay friends.